Telangana Times News కి స్వాగతం. ఎస్సీ రైట్స్ ప్రొటెక్షన్ సొసైటీ రాష్ట్ర ఉపాధ్యక్షులు, కన్జూమర్ సొసైటీ రాష్ట్ర నాయకులు, ఏఐఎస్సీఆర్పిఎస్ జాతీయ working president, Assigned Lands Owners Welfare Association రాష్ట్ర ఉపాధ్యక్షులు, దళిత రత్న అవార్డు గ్రహీత, ప్రముఖ సంఘ సేవకులు రుద్రారం శంకర్ గారి అరవై ఏడవ పుట్టినరోజు మరియు నలభై మూడవ పెళ్లి రోజు సందర్భంగా పటాన్ చెరువులో ఆయన స్వగృహంలో కేక్ కట్ చేయించి అభినందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఏఐఎస్సీఆర్పిఎస్ జాతీయ అధ్యక్షులు రాగాల నాగేశ్వరరావు గారు పాల్గొని ఆయన పేరిన పుణ్యాహవచనం చేశారు, ఆశీర్వదించారు. ఆ తర్వాత ఎస్సీఆర్పిఎస్ రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ బాబు, అసైన్ ల్యాండ్స్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు ఎర్రోళ్ల శివయ్య, ఇంద్రేశం సర్పంచ్ దండు నరసింహులు, పోచారం సర్పంచ్ బి జగన్, ఎస్సీఆర్పిఎస్ హైదరాబాద్ నగర అధ్యక్షులు గుంటి విజయబాబు, త్రిశూల్ శ్రీకాంత్, ఉదయ్ మరియు వడ్డేపల్లి, మాదాపురం, తురుకల ఖానాపూర్, బొల్లారం, పటాన్చెరు తదితర గ్రామాల నుండి ఆయన అభిమానులు అధిక సంఖ్యలో విచ్చేసి ఆయనను ఘనంగా సన్మానించి ఆశీర్వదించారు.
బ్లర్ వస్తుంది.
శుభయోగే శుభకర్ణే ఏవం విశేష విశిష్టాయాం శుభతిథౌ శ్రీమాన్ గోత్రోద్భవస్యాం మన గోత్రం ఛాయా గోత్రోద్భవస్య శ్రీ శంకరనామధేయస్య ధర్మపత్ని లక్ష్మీ నామధేయస్య ఓం ఎ- ఎన్నో సంవత్సరం?
ఇది అరవై పుట్టిన మ్యారేజ్ డే నలభై నలభై మూడు.
నలభై అంటే అది వయసు.
నా వయసు అరవై ఏడు.
అర- అరవై ఏడు. అరవై జన్మదిన శుభమూర్తే, కళ్యాణ దిన శుభమూర్తే శుభాభ్యాం శ్రీ మహావిష్ణుం.
అరవై ఏడు.
ఓం శ్రీ వాణి హిరణ్య గర్భాభ్యో నమ, శశి పురంధతాభ్యో నమ, పార్వతీ పరమేశ్వరాభ్యో నమ, అరుంధతి వశిష్టాభ్యో నమ. ఓం వ- శ్రీ సీతారామభ్యో నమ. ముహూర్తస్తు ముహూర్తస్తు. ఏతేషమవిరోధేన బ్రహ్మకర్మ సమారభే శ్రీ మహావిష్ణుం. ఓం గంగే యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచగంగా ప్రకీర్తిత స్వద్గురుచరణారవిందోర్కం స్నానం కురు పావనం శుభం. ఓం ఈఢా భాగీరథి గంగా వాసన చూసుకుని భాగీరథి గంగ భాగీరథి గంగ శుభాభ్యాం.
ఓం బ్రహ్మస్వరూపమధ్యే మధ్యాహ్నయేతు మహేశ్వర సాహింధ్యాయ సదా విష్ణుం త్రిమూర్తి చ దివాకర యన్మూలే సర్వతీర్థార్యన్ మధ్య సర్వదేవత యదగ్రే సర్వవేదా చ తులసిం త్వం నమామ్యహం. సకుంకుమవిలేపనం మల్లికాచంబి కస్తూరికాం సమందస్తే చరం శశిరాచ పాశాంకుశాం ఆశేష జనమోహిని అర్ధామల్య భూషాంబరం జపే పుష్పపాత్రో జప విధౌ స్వరంద్రంబికాం. ఓం. అందరు కూడా చెప్పులు వదలండి. శతమానం భవతి, అందరూ కూడా శతమానం భవతి శతాయుష పురుష శతేంద్రియే ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి దీర్ఘాయుషుమంగళీ భవ. ఇష్టకామార్థ సిద్ధ్యర్థం మనోవాంఛ ఫల సిద్ధ్యర్థం.
కొంచెం ఇట్లా బ్యాక్ కొంచెం
ఆ, వచ్చింది వచ్చింది.
పైన పోలు.